ఓం నమో మహాగౌరీ దేవినే నమః. మహాగౌరి త్రిశూలం, డమరుడు, అభయముద్ర, వరదముద్రలతో ఉండే దేవి. అందమైన, ప్రశాంతమైన, ప్రకాశవంతమైన రూపం ఆ తల్లిది. ఇంతకు ముందే మనం చెప్పుకున్నట్లు ప్రకృతికి ఉన్న రెండు అసాధారణ కోణాలలో ఒకటి కాలరాత్రి. ఇది అత్యంత భయంకరమైనది మరియు వినాశకరమైనది. మరోవైపు రెండవ రూపంలో మనం ప్రశాంత వదనంతో సౌందర్యం ఉట్టిపడే మహాగౌరీదేవిని చూస్తాం. దుర్గామాత యొక్క అత్యంత సుందరమైన మరియు ప్రశాంతమైన రూపం మహాగౌరీదేవి సౌందర్యం యొక్క స్వరూపాన్ని సూచిస్తుంది. గౌరీదేవి అంటే మనకు జ్ఞానం మరియు వివేకాన్ని ప్రసాదించేది కూడా. ఈ రోజున జీవితంలో ముందుకు సాగడానికి మనకు జ్ఞానాన్ని, వివేకాన్ని ప్రసాదించమని ఆ మహాగౌరీదేవిని ప్రార్థిద్దాం. శ్వేతే వృషే సమారూఢ శ్వేతాంబరధరా శుచిః మహాగౌరీ శుభం దధాన్ మహాదేవ ప్రమోదదా. శ్వేతవర్ణం గల వృషభంపై ఆసీనమై తెల్లని వస్త్రాలు ధరించిన పవిత్రమైనది, స్వచ్ఛమైనది, ఆ మహాదేవుడికి ఆనందాన్ని కలిగించేది అయిన దుర్గాదేవి గౌరీమాతగా శుభాలను ఇస్తుంది. యా దేవీ సర్వభూతేషు కాంతిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః.